హైదరాబాద్లో మోడీ గారి సభ అయింది. సభ అయితే ముందే ఇరవై నాలుగు కోట్లు ఖర్చు పెట్టుకొని ఇగిలించుకుంటా ఫోటో దిగిండు ఒకటి kcr. దిగి మొత్తం సిటీ అంతా టీఆర్ఎస్ ఫ్లెక్సీలు పెట్టేసి మోడీ గారి సభ అవుతుందట, మోడీ గారి సభకి భారతీయ జనతా పార్టీ ఫ్లెక్సీలు కనబడతారు. అయితే ఏం చేసిందంటే హైదరాబాద్లో ఉన్న ప్రజానీకం అంతా అన్న మా ఇంటి మీద వేసుకుందురా, మా బిల్డింగ్ మీద వేసుకుందురా, మా బిల్డింగ్ మీద వేసుకుందురా. ఈ పిచ్చోడు kcr అనవసరంగా ప్రజల డబ్బు ఇరవై నాలుగు కోట్లు ఖర్చు పెట్టాడు. మాకు ఫ్రీగా ఆయన కంటే నాలుగింతలు ఎక్కువ ఫ్లెక్సీలు వచ్చినాయి. ఇవి నేనేమంటాను అంటే లేకి పనులు అంటారు. ఏం పనులు? లేకి పనులు అంటారు. ఈ కుటుంబం మొత్తం ఈ పనులలో ఈ పనులు చేసుకుంటా మాహిర్. ఇవాళ నరేంద్ర మోడీ గారు హైదరాబాద్ వస్తున్నారని నలుగురు కార్పొరేటర్లను కొన్నాడు హైదరాబాద్లో. కార్పొరేటర్లను కొంటే ఏమవుతుంది అన్న? కార్పొరేటర్లు కొంటే ఏమవుతుంది? రెండు రెండు కోట్లు. నరేంద్ర మోడీ గారి సభకేమో లక్షల మంది ప్రజలు, భారతీయ జనతా పార్టీ శ్రేయోభిలాషులు అందరూ బీరు లేదు, బిర్యానీ లేదు, సొంతంగా వాళ్ళు పరేడ్ గ్రౌండ్కి తరలి రావడం జరిగింది. ఆదిలాబాద్కి వెళ్ళి ఖమ్మం దాకా, మహబూబ్ నగర్కి వెళ్ళి కరీంనగర్ దాకా మొత్తం అందరు పరేడ్ గ్రౌండ్కి రావడం జరిగింది. రూపాయి ఖర్చు అయిందా? కాలే. ఈయనకి కార్పొరేటర్కి రెండు కోట్లు ఇచ్చిందట, ఎనిమిది కోట్లు పుక్కట్ల ఖర్చు అయింది. ఇవెక్కడ లేకి పనిలేయా? నీకు అంత భయం ఉంటే ఇప్పుడు రెండు కోట్లు పెట్టి కార్పొరేటర్ గొలవంగానే ఇక ఎలక్షన్ గెలిచిపోతావా? ఇక్కడ అరవింద్ వస్తున్నాడు, భారతీయ జనతా పార్టీ ప్రజా గోస బీజేపీ భరోసా కార్యక్రమం ఉన్నది, కొన్ని రోజులు ఉన్నది అంటే ముగ్గురు కౌన్సిలర్లు అనుకున్నాడు. మా దగ్గర అరవింద్ ఏమన్నా మంచిగా మాట్లాడంగానే ఒక దగ్గర kcr ముక్కుపోయంగానే మా దగ్గర ఒక కౌన్సిలర్ కొంటారు, కార్పొరేటర్. మళ్ళా కార్పొరేటర్కి ఈ లేకి ముఖ్యమంత్రి లేకి బిడ్డే కడవలు. ఇటువంటి లేకి పనులు చేసుకుంటా వీళ్ళ నాయకత్వంలో పనిచేసేటోడు జోగు రామన్ననో భూమన్ననో ఏదో ఇటువంటి వాళ్ళు కూడా లేకిగానే తయారయ్యారు.
ఆయన ఏ కులమన్నా? ఓ మా కులమేనా? ఇప్పుడు చెప్తున్నారు వాళ్ళు, ముస్లింలు కులపోళ్ళు ఎవట్లయితే గెలుతారట. ఈసారి లోటపీస్ కూడా వేయరు మా కులపోళ్ళు ఓట్లు. నీకు ఏంటి చేసిండ్రా నాయన? నువ్వు నలుగురికి మంచి పని మంచి పని చేస్తావు, నువ్వు నలుగురికి ఇల్లు కట్టిస్తావు, నలుగురు రైతులకి బెనిఫిట్ అయ్యేటట్టు పనిచేస్తావు, లాభం అయ్యేటట్టు పనిచేస్తావు, యువతకి ఒక దారి చూపిస్తావు, మంచి రోడ్లు డ్రైనేజీలు వ్యవస్థలు ఏర్పాటు చేస్తావు అని నీకు ఓటేస్తే నువ్వు పోయి ఆ కులం మొత్తం కులంకున్న సెల్ఫ్ రెస్పెక్ట్ మొత్తం తీసుకుపోయి దొరల గడిగా అమ్మేస్తుంది, కులం సిగ్గుతీస్తుంది. ఇంకేంటికి ఎత్తారు నీకు ఓటు? దొరల దగ్గర కులాన్ని తాకట్టు పెట్టనీకి నీకు ఓటేయలే కదా, ఆదిలాబాద్ ప్రజలకు సేవ చేయమని నీకు ఓట్లేసింది. ఇవాళ నాలుగు రోజుల నుంచి ఆదిలాబాద్లో తిరుగుతుంటే జైనాథ్ మండలం, బేలా మండలం, ఇవాళ పట్టణం ఏడ చూసినా చండాలమైన రోడ్లు, డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయి, గరీబోళ్ళకి ఇల్లు లేవు, రైతులకి పంటలు నష్టమైనాయి, యువతకి ఉపాధి కల్పిస్తలేరు. కేవలం నిజామాబాద్ జిల్లాల రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా, ఇంకా పంతొమ్మిది తర్వాత లెక్క కూడా పెట్టలే నేను, అరవై నాలుగు వేల యువతకి ముద్రా లోన్లు ఇచ్చారు నిజామాబాద్లో. అరవై నాలుగు వేల మందికి ముద్రా లోన్లు ఇచ్చారు. ఇప్పుడు ఆడికి లెక్క పెడితే లక్ష దాటేసి ఉంటుంది. ఆదిలాబాద్ జిల్లాల మహిళలకి నలభై వేల కనెక్షన్లు ఉజ్వల యోజన ఉజ్వల యోజన కింద గ్యాస్ సిలిండర్ల కనెక్షన్లు ఇచ్చారు. వేల కోట్ల రూపాయలు పిల్లగాళ్ళ చదువులకు ఇస్తున్నారు, యూనివర్సిటీలకు ఇస్తున్నారు. అవన్నీ మింగుకుంటా కాళేశ్వరంలా ముంచుకుంటా కమిషన్లు మింగుకుంటా ఇలా పురుగుల భోజనం పెడతా ఉన్నారు మన పిల్లలకి. ఇందుకేసిర్రా జోగురామన్నకి ఓటు? మన పిల్లగాళ్ళకి పురుగుల భోజనం పెడదామని వేసిండ్రా? ఏడవైన ఎమ్మెల్యేలు కబ్జాలు, బెదిరింపులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద దొంగ కేసులు. ఏమనంటే బెదిరిస్తారు. ఓడిని బెదిరిస్తారో పోయి నన్ను బెదిరించి చూస్తా.
నీ బిడ్డ ఎంత బెదిరింది, జిందగీలో మళ్ళీ ఎలక్షన్ నిలబడతా లేదో నాకు డౌట్. బిడ్డ ముక్కు కోసి పడేస్తాం. ఎంత తుఫాన్లు వస్తా ఉంటే మొత్తం కొట్టుకుపోతా ఉంటే అంతర్జాతీయ కుట్రనట, విదేశీ కుట్రనట. కూడా విదేశీ విదేశీయుడు కుట్ర చేస్తే మిసైల్ వేస్తాడు, బాంబులు వేస్తాడు, జెట్ ప్లేన్లు పంపుతాడు, మిలిటరీని పంపుతాడు, వర్షం పంపుతాడా అండి? ముసలోడు పాగలైపోయాడు. చైనా వాడట క్లౌడ్ బర్స్ట్ చేసినట్టు ఇక్కడ. అంటే నేను ఫోన్ చేసి చైనాలో మంత్రికి ఫోన్ చేసి మీరు చేసినా అంటే అవు చేసినాం, మీ kcr ముక్కు చైనా బార్డర్ దాటి ముందుకు వచ్చిందట. kcr ముక్కు బార్డర్ దాటి ముందుకు వస్తే వాడట క్లౌడ్ బర్స్ట్ చేసి ముసలోడికి అక్కలు వీకింది. నరేంద్ర మోడీ గారి సభ చూసి దిమాగ్ ఖరాబ్ అయిపోయింది ముసలోడికి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.